శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా యానం నియోజకవర్గంలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునటం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ దీర్ఘాయుషు, సౌకర్య సౌభాగ్యాలు, దీర్ఘ సుమంగళి వృత్తి, వ్యాపారం, ఉద్యోగం నందు ఆటంకములు తొలగుట, ఆయుర ఆరోగ్యాలతో జీవించుట, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట సిరి సంపదలతో తొలదూగుతారని అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని ఆలయ అర్చకులు శ్రీ భాగవతి శ్రీహరి చెప్పడం జరిగింది.
నమః. ఓం శాస్త్రాయై నమః. ఓం శాస్త్రమయాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః. ఓం భారత్యై నమః. ఓం కామత్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కరాళ్యై నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం చంద్రామృత పరివతాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగత్పుష్ట్యధికారిణ్యై నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః. ఓం కమలాలయాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కళాతీతాయై నమః. ఓం కాల సంహారాదివర్ధిన్యై నమః. ఓం మోహితాయై నమః. ఓం అంశుభవాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం మాత్రాయై నమః. ఓం నిరాలసాయై నమః. ఓం నిమగ్నాయై నమః. ఓం నీలసంకాశాయై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం హరాయై నమః. ఓం పరాయై నమః. ఓం సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయై నమః. ఓం సర్వాభీష్టప్రదాయై నమః. శ్రీ దుర్గాపరాదేవ్యై నమః. యథాశక్తి కుంకుమ పూజాం సమర్పయామి. అందరూ పైకి కనిపించారు. దర్శయామి. ధూపదీపానంతరం సిద్ధ కదలీ ఫల అతిపీఠ ఫల దాడిమి ఫలా నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. మహాదేవ శంభో గోవింద గోవింద. తమేవం విద్వానమృత యః భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీరుషం దేవం విశ్వాక్ష.
చెయ్యాలో అవన్నీ చేసుకుంటూ, పిల్లలకి కావలసినవి చూస్తూ, భర్తకి అత్తమామలకి కావాల్సినవి చూస్తూ, చుట్టుపక్కల వాళ్ళందరితో గౌరవంగా ఉంటూ, ఈ విధంగా మహాపతివ్రతగా ఉండగా సాక్షాత్తు వరలక్ష్మీదేవికి ఆవిడ మీద అనుగ్రహం కలిగి ఆవిడకి కలలో ప్రత్యక్షమయ్యి, నీ భక్తికి మెచ్చి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం అంటే ఈ రోజున నన్ను కనుక పూజించినట్లయితే ముత్తైదువులకు కావాల్సినటువంటి సర్వ సౌభాగ్యాలని కలగచేస్తానని చెప్పడం వల్ల ఆ యొక్క చారుమతి అనేటువంటి ఆవిడ నాకు కల వచ్చింది అని చెప్పి ఆ కళ గురించి అత్తమామలకి, భర్తకి, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ కూడా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఆ వరలక్ష్మీదేవి నీ కల్లో కనిపించి చెప్పినట్టుగా మనం శ్రావణ మాసంలో ఆ రోజున పూజ చేసుకుందామని చెప్పి అనుకుని ఈ శ్రావణ మాసంలో ఈ రెండో శుక్రవారం నాడంటే ఈ వేళ ముందుగా ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకుని, తోరణాలకి మామిడాకులు కట్టుకుని, గడపలకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని, చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలన్నీ వండుకుని, ఆడవారికి సౌభాగ్యవతికి సంబంధించినటువంటి ఆ గాజులు, పూలు, చీరలు, అవకాశం ఉన్నవాళ్ళు ఆభరణాలు, లక్ష్మీదేవి రూపు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని నా భర్త క్షేమంగా ఉండి, సంతానం క్షేమంగా ఉండి నాకు దీర్ఘ సౌమంగళ్య ప్రాప్తి కలగాలని చెప్పి చేసేటువంటి పూజ ఇది. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత చివరిలో ప్రదక్షిణ అని చెప్పి చేస్తారు. అలా ప్రదక్షిణ చేస్తుంటే ఒక ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కూడా చేతుల్లోనూ మెల్లల్లోనూ ఆభరణాలు ఉన్నాయట. ఇంకో ప్రదక్షిణ చేస్తే చుట్టుపక్కలంతా కూడా బంగారం వెండితో ఆభరణాలు ఉన్నాయట. మూడో ప్రదక్షిణ చేయగానే ఆ ప్రాంతం అంతా కూడా లక్ష్మీదేవి తలుచుకుని ఆవిడ ఇవ్వాల్సింది ఇస్తే గనక మనకి చెప్పేది ఏముంటుంది? ఇంకా ఆ చుట్టుపక్కల వాహనాలు, రథాలు, గజాలు అన్నీ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో అవన్నీ నిండిపోయి ఉన్నాయట. ఇదంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనకి మనకి కలిగాయి అని చెప్పి ప్రతి సంవత్సరం ఈ రోజున ప్రతి ముత్తైదువ కూడా ఈ వరలక్ష్మీదేవికి పూజ చేసుకోవడం, చేతికి తోరం కట్టుకోవడం, రూపు కొనుక్కునే అవకాశం ఉంటే రూపు కొనుక్కోవాలి, రూపు కొనుక్కునే అవకాశం లేకపోయినా చక్కగా అమ్మవారి లక్ష్మీదేవి పటం పెట్టుకుని చక్కగా గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకుని పుష్పాలు పెట్టి మీకు తోచిన నైవేద్యం అక్కడ నైవేద్యం పెట్టి అమ్మవారికి ప్రార్థన పూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తే చాలు. అందరూ రూపే కొనుక్కోవాలి, ఆభరణాలే కొనుక్కోవాలని ఎక్కడా ఉండదు. భక్తి ప్రధానం. ముఖ్యంగా గమనించవలసింది ఏమిటయ్యా అంటే ప్రారంభంలో చెప్పినట్టుగా ఎవరైతే ముత్తైదువ ఆవిడ చేసేటువంటి ధర్మం ఆవిడ నిర్వర్తిస్తుందో.